హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Chava Sisters. Please subscribe my channel అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని చూపించబోతున్నానండి. అది ఎక్కడో కాదు, మన కోనసీమలోనే ఉంది. మన కోనసీమ తిరుపతి అండి. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వాడపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వేంచేసి ఉన్నారండి. అందరం తిరుపతి వెళ్ళలేమని చెప్పి మన కోసం ఇక్కడ వెలిసారనుకుంటానండి ఈ స్వామివారు. ప్రతి శనివారం ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వస్తారండి. అస్సలు ఖాళీ ఉండదు గుడంతా, ఇసుకేస్తే రాలనంత జనమండి. ఈ దేవాలయంకి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేసి కోరిన కోరికలు నెరవేరుతాయండి.
దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఇక్కడ సంతానం కలగాలని స్వామివారికి మొక్కుకుంటారండి. కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడ స్వామివారికి తులాభారం చెల్లిస్తారండి. అంటే సంతానం కలిగిన తర్వాత పాపనో బాబునో తీసుకొచ్చి వాళ్ళ వెయిట్కి ఎంతుందో అంత బెల్లం, పటికి బెల్లం, చిల్లర డబ్బులు అలా స్వామివారికి వారి మొక్కును చెల్లించుకుంటూ ఉంటారండి. ఇక్కడ ఇలా ఏడు ప్రదక్షిణలు చేయాలండి గుడి చుట్టూ. అసలు ఈ గుడిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా ఉంటుందండి, అంత అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేయాలండి. అలా ఏడు శనివారాలు అయిన తర్వాత విడి రోజుల్లో ఒక రోజు వచ్చి ఇక్కడ అభిషేకం చేయించుకుంటే ఆ ఏడు వారాలు అయిపోయే లోపులోనే మనం కోరిన కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందండి. ఇది నా స్వంత అనుభవంతో చెప్తున్నాను. మనం కోరిన కోరిక న్యాయబద్ధమైనదై ఉండాలండి. ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుందండి. చూసారా, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ స్వామివారి శిలారూపం ఉంటుందండి. మనం తీసుకొచ్చిన తులసి మాలలు అవన్నీ స్వామివారికి చెల్లించవచ్చు. ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామివారికి మనం ముడుపులు చెల్లించుకోవాలండి. ఇక్కడ స్వామివారి హుండీ ఉంటుందండి. ఇక్కడ స్వామివారికి మనం మొక్కులు చెల్లించాలి.
ఇక్కడికి స్వామివారి దగ్గరికి రావులపాలెం నుంచి చాలామంది కాలినడకను కూడా వస్తుంటారండి. దీన్ని బట్టి తెలుసుకోవచ్చు దేవాలయం యొక్క విశిష్టత. ఇక్కడికి నేను మా కో సిస్టర్ వచ్చామండి. ఇక్కడికి వస్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఎటువంటి బాధలైనా మర్చిపోవచ్చు. మన కన్న తండ్రితో చెప్పుకున్నట్టుగా ఉంటుందండి వెంకటేశ్వర స్వామికి మన బాధలు ఏమైనా చెప్పుకుంటే వెంటనే నెరవేర్చుతారండి స్వామివారు. మన కోరికలు తీర్చుతారు, మన బాధలన్నీ తీర్చేస్తారు. ఇక్కడ ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడికి గుడికి వచ్చే వాళ్ళకి మనకి రావులపాలెం నుండి కూడా బస్ ఫెసిలిటీ, రాజోలు, విజయవాడ, రాజమండ్రి ప్రతి ఏరియా నుంచి శనివారం నుంచి శనివారం రోజైతే మెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయండి. మనం ఇక్కడ చూడ్డానికి చుట్టుపక్కల పరిసరాలు వెదర్ ఎంత బాగుంటుందంటే మొత్తం గ్రీనిష్ అండి, చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. పల్లెటూరు అండి ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. మనం రావులపాలెంలో స్టే చేయడానికి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ట్రైన్ ఫెసిలిటీ ఉంది, బస్సులు ఇక్కడికి రావడానికి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరి దేవాలయాన్ని దర్శించి మీ కోరికలు నెరవేర్చుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.
హరి గోవింద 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 గోపాల హరి.